హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Raji normal house wife. ఈరోజు స్పెషల్లో మనం డల్గొనా కాఫీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. బయట దొరికే కాఫీ షాప్స్ కన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకైతే ఇస్తే కనుక బయట దొరికే కాఫీ కన్నా మీ చేతి కాఫీయే చాలా బాగుందని మిమ్మల్ని అయితే మెచ్చుకోవడం గ్యారంటీ. మరి ఇది ఎలా తయారు చేసాలో, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ 300 ml పాలని కాగబెట్టి చల్లారబెట్టి ఒక గిన్నెలో పోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. దీనికోసం చిల్లుడు మిల్క్ కావాలన్నమాట. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల కాఫీ పౌడర్ని వేసుకోండి, ఏదైనా పర్వాలేదు. నెక్స్ట్ దీనిలోకి 4 స్పూన్ల షుగర్ని అయితే యాడ్ చేసి, అలాగే 2 టేబుల్ స్పూన్లు బాగా మరగబెట్టిన హాట్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఏ స్పూన్తో అయితే తీసుకుంటున్నామో అదే స్పూన్తో మెజర్ చేసుకోవాలి. ఈ డల్గొనా కాఫీ టేస్టీగా రావాలంటే కాఫీ కంటెంట్ ఎక్కువ ఉండాలి, షుగర్ కంటెంట్ అయితే చాలా తక్కువ ఉండాలన్నమాట. నెక్స్ట్ మీరు ఇంట్లో ఉండే బ్లెండర్ కానీ విస్కర్ కానీ లేకపోతే స్పూన్తో అయినా కూడా ఈ మిక్చర్ని మిక్స్ చేసుకోవచ్చు. నా దగ్గర విస్కర్ మాత్రమే ఉంది కాబట్టి నేను దాంతో మిక్స్ చేసుకుంటున్నాను అండి. 10 to 15 minutes అయితే టైం పడుతుంది. బ్లెండర్ అయితే త్వరగా అయిపోతుంది, స్పూన్తో అయితే 20-25 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా లైట్ బ్రౌన్ కలర్లో క్రీమీ స్ట్రక్చర్ వచ్చేదాకా దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది చూసారు కదండి, నేను విస్కర్తో మిక్స్ చేశాను అనమాట. నాకు ఇలా క్రీమీగా డల్గొనా మిక్చర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ మిక్చర్తో మనం డల్గొనా కాఫీ అయితే రెడీ చేసేసి ఇంటిల్లిపాదికి సర్వ్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా క్రీమీ స్ట్రక్చర్ అయితే వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కాఫీ అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక జార్ అయితే తీసుకున్నా అండి. దీంట్లో ముందుగా 2 ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకొని ఒక స్పూన్తో షుగర్ అయితే యాడ్ చేయాలన్నమాట. షుగర్ తక్కువ తీసుకునే వాళ్ళైతే ఈ షుగర్ని అవాయిడ్ చేసేసి రెడీ చేసుకోవచ్చు. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చిల్లుడు మిల్క్ని అయితే యాడ్ చేసేసుకొని పైనుంచి మనం రెడీ చేసుకున్న డల్గొనా కాఫీ మిక్చర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి వచ్చి 3:1 రేషియోలో తీసుకోవాలండి. అంటే పాలు 3 వంతులు ఉంటే మనం తీసుకున్న మిక్చర్ ఒక వంతు ఉండాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత నేను పైనుంచి చాక్లెట్ చిప్స్ని అయితే యాడ్ చేసేసుకున్నాను అండి. మనకి టేస్టీ టేస్టీ డల్గొనా కాఫీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంటింటి పాదికి సర్వ్ చేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే కాఫీ కన్నా కూడా మన ఇంట్లో మన చేతులతో చేసుకున్న ఈ కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మంచి కాంప్లిమెంట్స్ అయితే వస్తాయి. ట్రై చేయండి.